ప్రభుత్వానికి ప్రజలకు వారధి పత్రికలు, మీడియా దే.... సీనియర్ న్యాయవాది, సీనియర్ జర్నలిస్ట్ గేదెల ఇందిరా ప్రసాద్. ప్రజాస్వామ్య విలువలను కాపాడడంలో, సమాజానికి నిష్పాక్షికమైన సమాచారాన్ని అందించడంలో పత్రికల పాత్రను గుర్తిస్తూ ప్రపంచవ్యాప్తంగా నవంబర్ పదహారున ప్రెస్ ఫ్రీడమ్ డే జరుపుకుంటారని విశ్రాంతి అధ్యాపకులు, సీనియర్ న్యాయవాది, సీనియర్ జర్నలిస్ట్ గేదెల ఇందిరాప్రసాద్ సోమవారం ప్రకటనలో తెలిపారు. ఆదివారం శ్రీకాకుళం నగర ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో Baladev boxing club, star walkers club ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్ట్ గేదెల ఇందిరాప్రసాద్ ప్రెస్ ఫ్రీడమ్ డే సందర్భంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించిన ఈ మండలి మీడియా రంగంలో అత్యంత ముఖ్యమైన పత్రికా స్వేచ్ఛను కాపాడడం, నైతికమైన పత్రికా విలువలను సమర్థించడం అనే లక్ష్యంతో పనిచేస్తోంది అని, పత్రికా మండలి ప్రకటనల యొక్క న్యాయ సంగతత, నిజాయితీ, వ్యావహారిక ప్రమాణాలను కాపాడడానికి కృషి చేస్తుంది అన్నారు. పత్రికలు ప్రజాస్వామ్యానికి మూలస్తంభంగా మారేందుకు ఈ మండలి సాధన ప్రాముఖ్యతను నిర్వహిస్తుంది అని, పత్రికా రంగంలో నైతిక విలువల్ని పెంపొందించేందుకు, నిజాయితీ, ఖచ్చితత్వం, సమానత్వం వంటి అంశాలను ప్రోత్సహించేందుకు ఓ అవకాశమని, సమాజం మొత్తానికి నిజమైన సమాచారాన్ని అందించడం, అర్థమైన అభిప్రాయాలను వ్యక్తం చేయడం, సమాజంలోని అంశాలను ప్రశ్నించడం ద్వారా జర్నలిస్టులు తమ బాధ్యతను నిర్వహించాలన్నారు. దినపత్రికలు అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధులుగా ఉంటారని, వీరి వృత్తి కత్తి మీద సాము లాంటిదన్నారు. ఈ కార్యక్రమంలో area vice president P G Gupta, star మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు deputy governor Gedela Lakshmi, star walkers club గౌరవ అధ్యక్షులు Sasapu Joginaidu, Baladev boxing chief coach G Rajeeva, R Ganesh, star walkers club సభ్యులు గుడ్ల గోపాలరావు, ఎన్వి కామేశ్వరరావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ ప్రపంచంలో చాలా అద్భుతమైన దినమండి. ఎందువలన జాతీయ ప్రెస్ డే, ఇది నేషనల్ ప్రెస్ డే. అంటే ప్రెస్ లేకపోతే కమ్యూనికేషన్స్ అవ్వవు. అయితే ఈ రాజ్యాంగంలో ఈ నాలుగు వల్ల నాలుగు మూల స్తంభాల వలన నడుస్తుంటుంది మన వ్యవస్థ. అందులో లెజిస్లేచర్ లెజిస్లేచర్ అంటే రాజ్యాంగం, రెండవది జ్యుడిషియరీ, మూడవది ఎగ్జిక్యూటివ్ అంటే కలెక్టర్, ఎస్పీ వీళ్ళందరూ ఎగ్జిక్యూషన్, నాలుగవది ప్రెస్ జర్నలిజం. అంటే ఈ నాలుగు నాలుగు స్తంభాల ఆటల్లో మన ప్రపంచమంతా నడుస్తూ ఉంటుంది. ప్రపంచమంతా, మన ఒక ఇండియా కాదు, ఒక రా మన ఆంధ్రప్రదేశే కాదు. కనుక అటువంటి ఈ ఈ సేవలో ప్రెస్ కూడా ఒక అద్భుతమైన సేవ చేస్తుందంటే ఒక ఉదాహరణ, ఏదైనా మనం ఇక్కడ తీసుకుంటే గిరిజన గ్రామాల వరకు వెళ్తుంది. ఒక జ్యుడిషియరీ ఏదైనా తీసుకున్న నిర్ణయం, అలాగే ఎగ్జిక్యూటివ్ కలెక్టర్ కానీ ప్రభుత్వం కానీ ఒక ఎవరైనా ఒక నిర్ణయం తీసుకుంటే గిరిజన గ్రామాల వరకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా ద్వారా ఇంటీరియర్ విలేజ్కి కూడా వెళ్తుంది. ఇప్పుడు మూడోది వచ్చిందండి సోషల్ మీడియాని. ఈ సోషల్ మీడియా అయితే చాలా అద్భుతమైన సేవ చేస్తుంది. అందులో కొద్దిగా ఉంటాయి తప్పు తడకలు ఉంటే సరే సోషల్ మీడియాకి మనము గ్యారంటీగా ఎప్రిషియేట్ చేయవలసి వస్తుంది. అందువలన ప్రెస్ మీడియా దానికి మోడర్నిటీ, ఎలక్ట్రానిక్ మీడియా దానికి మోడర్నిటీ, సోషల్ మీడియా. ఇలాగ మీడియాలో ముందు అంతకుముందు ఏంటంటే పాత కాలంలో ఒక పత్రికలు పత్రిక తీసుకుని వెళ్ళి ఈ గ్రామాలంటే తిరిగి అది కమ్యూనికేషన్ చేసేవారు. ఇంకా ఇంకా విలేజెస్లో కమ్యూనికేషన్ ఏంటంటే డంకా కొట్టి ఇది డంకా కొట్టి ఇది ఈవేళ ఈ కార్యక్రమం చేస్తున్నామో అని డంకా కొట్టి కమ్యూనికేట్ చేసేవారు. ఇప్పుడు దండోరా. ఇప్పుడు ఏంటంటే communication electronic media, press media, social media. అంటే టీవీలు చూస్తాను కదా, టీవీలు చూస్తాను, ప్ర ఇదేంటి ఫోన్లు చూస్తాను. దీని ద్వారా ప్రెస్ మీడియా అద్భుతమైన సేవ ప్రపంచానికి అంతటికీ చేస్తుంది. కనుక ఈ ఈ విధమైన సేవలు నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను విశాలాంధ్ర పేపర్లో. కనుక నాకు కూడా ఈ విధంగా మా స్టార్ వాకర్ క్లబ్బు, అలాగే boxing club, Baladev boxing club, నాకు వనితా వాకర్స్ క్లబ్ నాకు ఈ విధంగా గౌరవించడంలో నేను అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.